సూర్యనగర్ అనే రాజ్యంలో ఒక సాహసశాలి మరియు మంచి మనసున్న రాజకుమారి తారా నివసించేది. ఆమెకు పొడవాటి నల్ల జుట్టు, మెరిసే కళ్ళు, ప్రజల పట్ల అపారమైన ప్రేమ ఉండేది. ఆమె మందిరం చంద్రకాంతి అరణ్యం అంచున ఉండేది, అక్కడ మాయాజాల జీవులు నివసించేవారు. ఒక రోజు, తోటమాలి ఉద్యానవనంలోకి వెళ్ళడు. అమ్మా రాజకుమార్తె గారు, మాయాజాలంతో నిండిన స్టార్ ఫ్లవర్ కనపడటంలేదు. అది లేకుండా మన రాజ్యంలో వెలుగు లేకుండా పోతుంది. తారా తక్షణమే నిర్ణయం తీసుకుంది. ఆమె చిన్న సంచి, వెలిగే ఖడ్గాన్ని తీసుకుని అరణ్యంలోకి ఒంటరిగా బయలుదేరింది. అరణ్యంలో ఆమెకు పలుకుబడి ఉన్న జంతువులు కలిశారు, ఒక తెలివైన గుడ్లగూబ, ఓ మనసున్న నక్క, మరియు ఓ మృదువైన జింక. ఓ చీకటి గుహ ఉంది, అక్కడే షాడో వీచ్ ఉందట, అని గుడ్లగూబ చెప్పారు. ఆమెనే స్టార్ ఫ్లవర్ను దొంగిలించింది, అని వారు మెల్లగా చెప్పారు. తారా వారికి ధన్యవాదాలు చెప్పి, ధైర్యంగా ముందుకు సాగింది. ఆ గుహలో వెళ్లి ఆ షాడో విచ్ని చంపి స్టార్ ఫ్లవర్ని తీసుకు వచ్చి తన పెరట్లో భద్రంగా దాస్తుంది తారా.